Most of the హిందువులు ఎంత సన్నాసులో పనికి మాలిన వాళ్ళో ఈ వార్త అద్దం పడుతూ ఉంది. మోస్ట్ ఆఫ్ the అని ఎందుకన్నానంటే వేకప్ హిందూస్ ఎలాంటి పనులు చేయరు, బాధ్యతాయుతంగా ఉంటారు, ఆచారాల్ని అర్థవంతంగా పాటిస్తారు. కానీ ఎంతసేపు ఎంజాయ్మెంట్ ఫుల్గా తాగి తందనాలు ఆడామో అవే మన పండుగలు అనుకునేటటువంటి దేడి దిమాగ్ బ్యాచ్ ఉంటుంది కదా, హిందువుల్లోనే ఎక్కువ సంత. సో వీళ్ళకేంటంటే ఎప్పుడు ఎంటర్టైన్మెంట్ కావాలా. Without entertainment there is no Vinayaka Chavithi, Dasara, whatever it may be. అమ్మవార్లను, అయ్యవార్లను, వీళ్ళను వాళ్ళను తేడాలు, వాళ్ళని భగవంతుడు అంటే భయమే ఉండదు అసలు. సో ఇటువంటి మూర్ఖపు సంతని ఎవరు అదుపు చేయగలరు? మనం ఇలా స్ట్రైట్గా మాట్లాడామంటే మనకే మళ్ళీ రాడ్లు పడతాయి. అయినప్పటికీ కూడా ఉన్న విషయాన్ని ఉన్నట్లుగా చెప్పుకోవాలి. ఒక న్యూస్ చూడండి ఫస్ట్. అశ్లీల నృత్యాలను అంటే రికార్డింగ్ డ్యాన్సులను అడ్డుకున్నటువంటి ఓ మహిళా ఎస్ఐపై తాగుబోతులు దాడి చేస్తున్న దృశ్యం ఇది. ఈ ఘటన విజయనగరం జిల్లా వేపాడ మండలం గుడివాడ గ్రామంలో చోటు చేసుకుంది. ఎక్కువగా గ్రామాల్లో ఇటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. మరి ఎలా వచ్చిందో జాడ్యం కానీ పోవాలి. ఇది గుడివాడ గ్రామంలోని వేణుగోపాలస్వామి ఉత్సవాల్లో భాగంగా, మళ్ళీ చెప్తున్నా, గుడివాడ గ్రామంలోని వేణుగోపాలస్వామి ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అంట. వేణుగోపాలస్వామికి డ్యాన్స్ బేబీ డ్యాన్స్కి సంబంధం ఏందో నాకు అర్థం కాదు. అక్కడ ఈ డ్యాన్స్ బేబీ డ్యాన్సు, అశ్లీల అర్ధనగ్న నృత్యాలు, వీటి ప్రదర్శన, మందులు చిందులు. ఒక పక్క దేవుడు ఆయన బతుకు ఏదో ఆయన ఊరేగతా ఉంటాడు, పెద్దలు ముసలోళ్ళు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మనం యూత్ కదా ఎంజాయ్ చేయాలి. సో అక్కడ అలా జరుగుతూ ఉన్నప్పుడు అది చూసినటువంటి బాధ్యతాయుతమైన వల్లంపూడి ఎస్ఐ బి దేవి గారు ఆ కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నించారు. ఏది? ఈ డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమాన్ని. దాంతో మద్యం మత్తులో ఉన్నటువంటి కొంతమంది మూర్ఖపు సన్నాసులు ఆమె పైన దాడికి తెగబడ్డారు. దానికి సంబంధించిన వీడియో కూడా మీకు ప్లే చేస్తాను చూడండి. ఎస్ఐ దేవి సమీపంలోని ఓ ఇంట్లో తలదాచుకుంటే అక్కడకు కూడా వెళ్ళి హడావుడి చేశారంటే ఎంత ఉన్మాదంతో వీళ్ళందరూ ఉన్నారో చూడండి. వీళ్ళకి థర్డ్ డిగ్రీ ఇచ్చినా కూడా తక్కువే. మహిళా ఎస్ఐ ఫిర్యాదు మేరకు పోలీసులు రంగంలోకి దిగారు. తొమ్మిది మందిని అదుపులోకి తీసుకున్నారు. చెక్కేస్తారు ఇక అందరినీ. సో ఇటువంటి పరిస్థితుల్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. పెద్దలు, యువత అందరం ఒకసారి కలిసి కూర్చొని ఆలోచించాల్సినటువంటి విషయాలు ఇవన్నీ. బాధ్యతాయుతంగా మెలుగుదాం. ఎంటర్టైన్మెంట్ వేరు, డివోషన్ వేరు, ఆచారాలు వేరు, వాటి పరమార్థాలు వేరు, సంస్కృతి సంప్రదాయం వీటికి బద్ధులమై ఉండాలి. వాటిని చిన్నాభిన్నం చేయకూడదు, కలగాపులగం చేయకూడదు అని మరొకసారి విన్నవిస్తూ అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.
బాబు ఒక్కసారి ఆగితే నేను మాట్లాడతాను. నన్ను సింగులర్ వర్డ్ తో మాట్లాడుతున్నారు మీ కుర్రోళ్ళు, మా అమ్మని తిడుతుండ్రు, మా వాళ్ళు తిడుతున్నారు. ఏంటి మాటలు? లంజా.